నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. telangana లో Congress పార్టీ ఒక ప్రశ్నను ప్రజల ముందు ఉంచింది. నెటిజన్లందరినీ కూడా telangana ప్రజలు ఏ పాలన కోరుకుంటున్నారు, ఫామ్ హౌస్ పాలన లేదంటే Congress ప్రజాపాలన? దీనికి మెజారిటీ శాతం ఫామ్ హౌస్ పాలన కావాలన్నట్టుగానే రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ పైన సింపతి పెరిగిందా లేదంటే Congress పార్టీ పైన వ్యతిరేకత పెరిగిందా అనే ఒక మెసేజ్ ఇచ్చేలాగా నెటిజన్స్ తీవ్ర స్థాయిలో ఇవాళ ఓటింగ్ చేసినటువంటి నేపథ్యం. సో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇందులో నిజానిజాలేంటి? నిజంగానే Congress పార్టీ పెట్టేటువంటి ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి ట్వీట్కు నిజంగానే ఫామ్ హౌస్ పాలన telangana సమాజం కోరుకుంటుందా? ఏం కోరుకుంటుంది? ఆ ట్వీట్ రిజల్ట్స్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే. సార్, తాజాగా పెద్ద ఎత్తున సంచలనం ఏంటంటే ఫామ్ హౌస్ పాలనను telangana కోరుకుంటుంది.
నమస్తే రాజేష్.
Congress పార్టీ పెట్టేటువంటి ట్వీట్లోనే మెజారిటీ శాతం దానికే ఓటు వేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఆ రిజల్ట్స్ మనం చూస్తే కూడా అదే కనిపిస్తుంది. అంటే మరి నిజంగానే నెటిజన్స్ అందరూ కోరుకుంటున్నారా? telangana సమాజం మొత్తం ఇవాళ ఫామ్ హౌస్ ఉన్నటువంటి KCR పాలనే కోరుకుంటున్నారా? దీనిలో వాస్తవం ఏంటి? నిజానిజాలు ఏంటి అసలు?
దీంట్లో రెండు యాంగిల్స్ ఉన్నాయి రాజేష్. ఒకటి, నెటిజన్స్ నిజంగా ఎటువంటి పాలన కోరుకుంటారు, ఒక యాంగిల్. రెండోది, Congress పార్టీ తన అధికారిక హ్యాండిల్లో పెట్టిన పోస్ట్. ఈ పోస్ట్లో నేను తెలుసుకున్నది ఏంటంటే టైపింగ్ మిస్టేక్ జరిగిందని తెలిసింది. ఆ టైపింగ్ మిస్టేక్ ఎట్లా అంటే ఆ 70% ఏదైతే ఉందో అది ప్రజాపాలనకు ఓటు వేసినట్టు అండ్ ఫామ్ హౌస్ పాలనకు 30% ఓటు వేసినట్టుగా మనకు సమాచారం అందుతోంది. అంటే నాకు సమాచారం అందుతోంది. సో నిజానిజాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం గమనించాల్సి అంటే ఫామ్ హౌస్ పాలనను ప్రజలు ఎవరు కోరుకునే అవకాశం లేదు. నెటిజన్స్ కోరుకుంటున్నారు అని అంటే నెటిజన్స్కు అటువంటి పాలనే కావాలి. ఎందుకంటే
నెటిజన్స్ కోరుకుంటారా లేదంటే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంది కాబట్టి వాళ్ళు ఏమన్నా పెయిడ్ క్యాంపెయిన్ కింద ప్రతి ఒక్కరూ ఫామ్ హౌస్ పాలనకి టిక్కు కొట్టించే ప్రయత్నం ఏమైనా జరిగిందా?
ఇప్పుడు సరే, ఇప్పుడు వాళ్ళకి నేను చాలా సందర్భాల్లో చెబుతూ వచ్చా, వాళ్ళకున్న ధన సంపత్తి ఇంకెవరికి లేదు. Congress పార్టీ అసలు నథింగ్. ఇది జాతీయ పార్టీ అయినప్పటికీ అధికారంలోకి వచ్చినప్పటికీ బీఆర్ఎస్ ఏదైతే ఆ 10 ఏళ్ల కాలంలో వాళ్ళు డబ్బు సమకూర్చుకున్న పద్ధతి, విరాళాలు సేకరించుకున్న పద్ధతి, లేదంటే బెదిరించి వసూలు చేసిన పద్ధతి, ఇవన్నీ కూడా మనం చూస్తే వాళ్ళు చేసిన పనంతా ఏంటంటే ముందుగా డబ్బు కూడా పెట్టుకున్నారండి, వేల కోట్లు. సో దాంతో ఏంటంటే ఇప్పుడు ఇక వాళ్ళు రెచ్చిపోతున్నారు. Whether it is Twitter or Instagram or other social media, A platform మీద చూసినా మీకు బీఆర్ఎస్కు సంబంధించిన ప్రాపగండే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇటువైపు అంటే Congress ప్రభుత్వం వైపు నుంచి, Congress పార్టీ వైపు నుంచి వాళ్ళని గట్టిగా కౌంటర్ చేసే మెకానిజం లేదేమోనని నాకు అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మనం పర్టికులర్గా ఈ విషయానికి వస్తే నెటిజన్లు అంటే ఎవరు అంటే వాళ్ళు ఫారిన్లో ఉండొచ్చు, ఇంకో ఆన్లైన్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. బట్ ఎవరైతే ప్రజల సమస్యలు పరిష్కరించగలిగిన ప్రభుత్వం ఉంటుందో అటువంటి ప్రభుత్వాన్నే ప్రజలు కోరుకుంటారు. కానీ ఫామ్ హౌస్లో ఉండి నేను నడిపిస్తా సినిమాను అనే ముఖ్యమంత్రిని అంటే KCR ను ఉద్దేశించి KCR కే మా ఓటు, KCR ఫామ్ హౌస్లో ఉండాలి అని అక్కడి నుంచి నడిపించాలి. ఏంటండి ఇది? రాజరికము కాదు. ఏమి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఎప్పుడో రాజులో చక్రవర్తులు ఆ కాలంలో వాళ్ళు ఎక్కడి నుంచైనా సరే వాళ్ళు నడిపేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తే అదే ఆదేశాలు అమలయ్యే కావచ్చు. కానీ ఇప్పుడు మీరు ప్రజలతో కనెక్టివిటీ లేకపోతే, ప్రజలతో సంబంధాలు తెగిపోతే గ్యారంటీగా ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి ఇంటికి పంపిస్తారు.
అవును.
ఆ పని KCR చేశారు. KCR ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి ఆయన అండర్గ్రౌండ్లో ఉన్నాడు, అజ్ఞాతవాసం అంటాం, అజ్ఞాతవాసంలో ఉన్నాడు. అజ్ఞాతవాసంలో ఉన్న KCR ఫామ్ హౌస్ పాలన చూడండి. అసలు ఆ వర్డే వీళ్ళు పెట్టిన క్వశ్చన్ ఏమిటి? telangana రాష్ట్రంలో మీరు ఎటువంటి పాలనను కోరుకుంటున్నారు అనేది క్వశ్చన్. ఈ క్వశ్చన్కు ప్రజాపాలన కోరుకుంటున్నారా, ఫామ్ హౌస్ పాలన కోరుకుంటున్నారా అంటే అక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఫామ్ హౌస్ నుంచి పరిపాలించే విషయాన్ని నాకు తెలిసి సమర్థించేవాడు అత్యంత తక్కువ.
అవును.
చాలా ఎవ్వరు సమర్థించే అవకాశం లేదండి. ప్రతి ఒక్కరు కూడా సెక్రటరియట్కు రావాలని ముఖ్యమంత్రి, అట్లాగే ప్రజల్ని కలవాలని, ప్రజాప్రతినిధులు కలవాలని, ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ఇట్లా అనుకుంటారు తప్ప, ఈ రకంగా కోరుకుంటారు తప్ప ఆయన ఫామ్ హౌస్లో ఉన్నా పర్లేదు మనకు KCR కావాల్సిందే రావాల్సిందే అని అనుకునే వాళ్ళు ఉంటారని నేను అనుకోను. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కూడా వీళ్ళు ఎప్పుడైతే ఒక క్వశ్చన్ దాన్ని పోస్ట్ చేశారో వెంటనే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ సంబంధించిన ముఠాలు, లేకుంటే బీఆర్ఎస్ సంబంధించిన ఏదైతే ఒక యంత్రాంగం ఉందో, నేను ముందే చెప్పా కదా, డబ్బు బలం ఉందండి, ధన బలం విపరీతంగా ఉంది. సో ఆ ధన బలంతో ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హ్యాష్ ట్యాగ్లో ఒక వీడియో మాట్లాడుతున్నామండి. ఈ వీడియోకి మనకు ఒక 5,000 మంది చూసారనుకుందాం. సో ఈ 5,000 మంది చూసేది ఏంటంటే కన్వెన్షనల్ అంటాం, అంటే మామూలుగా దాన్ని ఏమంటాం సంప్రదాయంగా, అంటే యాజ్ ఈజ్గా రియల్ వ్యూవర్స్గా మనం అనుకోవాలి. దీన్ని ఈ 5,000 దాన్ని 5 లక్షలు చేయగలిగిన మెకానిజం కూడా ఉంది.
కానీ ఇదే ప్రశ్న ఇదే HashtagU వేదిక ద్వారా కమ్యూనిటీ పెట్టి అడిగితే telangana ప్రజలు ఎటువంటి పాలన కోరుకుంటుందని మనం అడిగితే Congress ప్రజాపాలన 72%, బీఆర్ఎస్ ఫామ్ హౌస్ పాలనకు 28% వచ్చినటువంటి పరిస్థితి.
అదేనండి నేను చెప్పేది ఏంటి, ఇప్పుడు టైపింగ్ మిస్టేక్ అని కదా. ఇప్పుడు నేను తెలుసుకుందంటే ఏంటంటే Congress పార్టీ నాయకులు చెప్తున్నది ఏంటంటే టైపింగ్ మిస్టేక్ జరిగింది, మీరు చెప్పిందే కరెక్ట్. ఇప్పుడు HashtagU పెట్టిన దాంట్లో కూడా మీరు ఒపీనియన్ పోల్ పెడితే కూడా ఏమొచ్చింది, 22 దాకా వీళ్ళది వచ్చింది, రిమైనింగ్ 72 వచ్చింది, వీళ్ళది 28 అట్లా వచ్చింది అనుకుందాం.
71, 72
ఎవరిది?
బీఆర్ఎస్. సో ఇక బీఆర్ఎస్ పార్టీ, నేను అదే చెప్తున్నానండి, నెటిజన్స్ అయినా ఇంకెవరైనా కూడా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా, that be Telangana లాంటి చైతన్యవంతమైన ప్రగతిశీలమైన రాష్ట్రంలో ముఖ్యమంత్రి ప్రజలతో ఉండాలని, ప్రజలకు దగ్గరగా ఉండాలని, ప్రజలకు చేరువగా ఉండాలని అనుకుంటారు తప్ప, ఆ రకంగా కోరుకుంటారు తప్ప, KCR ఎక్కడున్నా పర్లేదా బాబు, ఫామ్ హౌస్లో ఉన్నా పర్లేదు, లేకపోతే ఆయన అండమాన్లో ఉన్నా పర్వాలేదు, కానీ telangana లో మాత్రం ఆయన పాలన కావాలని
సో ఇప్పుడు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మొత్తం హ్యాండిల్స్లో ఫామ్ హౌస్ పాలన కావాలి అని దానికి మెజారిటీ వచ్చేలాగా చేసి దాన్ని ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో కూడా ట్రోల్ చేసే అవకాశం ఉంటుంది.
దీన్ని ఉధృతంగా చేస్తున్నారండి. ఒక టైపింగ్ మిస్టేక్ ఏదైతే ఉందో, అంటే 71% ఇటు రావాల్సింది అటు వచ్చి, అంటే ఫామ్ హౌస్ పాలన కోరుకున్న వాళ్ళు 71% అని, 29% ప్రజాపాలన కోరుకుంటున్నారని ఏదైతే మనకు కనిపిస్తుందో ఇది అబద్ధం, ఇది టైపింగ్ మిస్టేక్ మాత్రమే. 21% బీఆర్ఎస్కు ఉంటే 79% వీళ్ళకు ఉంది, సారీ 29% వాళ్ళకు ఉంటే బీఆర్ఎస్కు, 71% Congress పార్టీకి ఉంది, ప్రజాపాలనకు ఉంది. ప్రజాపాలననే ఎవడైనా కోరుకుంటాడు. అప్పుడు ప్రజాపాలన ఎందుకు కోరుకుంటారు అని అంటే, నేను ఇంతకుముందు చెప్పినట్లే 2023లో ప్రజలు బీఆర్ఎస్ను తిరస్కరించడానికి చాలా కారణాల్లో ప్రధానమైనది అదే. ఇది ప్రజలతో వీళ్ళు కట్ ఆఫ్ ఏరియాకి వెళ్ళిపోయారు. కట్ ఆఫ్ ఏరియా అంటే ఎవరితో సంబంధం లేదు, వాళ్ళు ఎక్కడో ఉంటారండి, ఆ ప్రగతి భవన లేకుంటే ఫామ్ హౌస్ ఎక్కడో ఉండి అక్కడి నుంచి డైరెక్షన్స్ ఇవ్వడము, అక్కడి నుంచి పరిపాలించడము జరగడాన్ని ప్రజలు జీర్ణించుకోలేదు, వాళ్ళు తిరస్కరించి పారేశారు.
అవును.
104 సీట్ల నుంచి వాళ్ళు 39కి దించేశారు, తగ్గించేశారు, ప్రతిపక్షంలోకి నెట్టేశారు. అటువంటిప్పుడు ఈ 1 year Congress పాలనలో అప్పుడే మీకు అంటే ఏది ప్రజలు అప్పుడే ఒక ఏమంటాము తిరస్కరించి, అంటే ప్రజల్లో ఆ రకమైన వ్యతిరేకత అంతగా పెరిగిందని అనుకోవడానికి ఏ రకమైన ఆధారాలు లేవు. ప్రజల్లో వ్యతిరేకత రావాలి కదండి. ఇప్పుడు మీకు ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజాపాలన కావాలన్నప్పుడు ప్రజాపాలన పట్ల అంటే రేవంత్ రెడ్డి పాలన పట్ల వ్యతిరేకత ఆ స్థాయిలో మనకు కనిపించాలి విజిబుల్గా. ఇప్పుడు చాలా చోట్ల బీఆర్ఎస్ క్యాంపెయిన్ వల్ల జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, మళ్ళీ KCR వస్తేనే బాగుండు అనే ఒక రకమైన ఒక ట్రెండ్, పెయిడ్ క్యాంపెయిన్ అనేది ఉధృతంగా జరుగుతుంది.
పెయిడ్ క్యాంపెయిన్ చేసుకున్నారు.
సో దానికి సంబంధించిన రిఫ్లెక్షన్స్ ఇవన్నీ.
సో ఇప్పుడు ఏదైతే మనకు కనిపిస్తున్నటువంటి ఆ కౌంట్ అయితే మాత్రం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
లేదు, అవసరం లేదు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా జకీర్ గారు చెప్తారు, telangana లో Telangana సమాజం మొత్తం ప్రజాపాలనని కోరుకుంటున్నారు తప్ప ఫామ్ హౌస్ పాలనను కోరుకుంటుంటే ఇది కేవలం అబద్ధం మాత్రమే. ఇదంతా బీఆర్ఎస్ పార్టీ ప్రాపగండా ప్రచారంలో భాగంగానే ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు. కావాలని ఒక పెద్ద పెయిడ్ బ్యాచ్ తోటి నెటిజన్స్ రూపంలో ఇవాళ ఓటింగ్ చేయించినటువంటి పరిస్థితి అంటూ కూడా కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా Telangana సమాజం యావత్తు ఇవాళ ప్రజాపాలన కోరుకుంటుందా, ఫామ్ హౌస్ పాలన కోరుకుంటుందా? మీరు కూడా ఏ పాలనకు మద్దతు ఇస్తారో hashtagu కమ్యూనిటీలో ఉన్నటువంటి పోల్కి ఓట్ చేయండి. మరోవైపు మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.